హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మధు తమ్ముడు ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ చేద్దామని బ్రెడ్ ఆమ్లెట్ ప్రిపరేషన్ చేస్తున్నాడు. అందువల్ల ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ గిట్లా చేద్దామని అంటే ఫుడ్ ఛాలెంజ్ గిట్లా చేయడానికి ఈరోజు రెడీ అయ్యి వచ్చాము.
మీరైతే చాలా రోజుల నుండి అడిగారు కదా ఫుడ్ ఛాలెంజ్ చేయండి చేయండి అని చెప్పేసి. ఎట్లాగో బ్రెడ్ ఉంది అండ్ ఎగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ తోటి ఫుడ్ ఛాలెంజ్ చేస్తాం ఫస్ట్. అండ్ నెక్స్ట్ మీకు ఇంకా ఎటువంటి వాటి మీద ఛాలెంజెస్ కావాలన్నా కూడా చెప్పండి, ఫుడ్ మీద ఖచ్చితంగా చేసేస్తాం. అండ్ ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఫుడ్ ఛాలెంజింగ్ కోసం అయితే బ్రెడ్ ఆమ్లెట్ వేయడానికి సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. సిక్స్ ఎగ్స్ మొత్తం ఒక పెద్ద బౌల్లో పోసుకొని దాంట్లో పచ్చిమిర్చి, కారం, ఉప్పు, మసాలా అన్నీ వేసినాను అనమాట. అండ్ మీకు బ్రెడ్ సారీ ఎగ్స్ ఇట్నే బ్రోకన్ చేయడానికి వచ్చా. అసలు నాకు మాత్రం ఫాస్ట్ ఫుడ్ సెంటర్ స్టైల్ చేయాలని ఇష్టం, కాకపోతే రాదనమాట. అండ్ ఇక్కడ సిక్స్ ఎగ్స్ తీసుకున్న తర్వాత నేను సాల్ట్, పసుపు, కారం, అల్లం ఎల్లిగడ్డ, కొంచెం ధనియా పౌడర్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. కొత్తిమీర కూడా వేసేసిన అనమాట. మంచిగా బీట్ చేసుకోవాలి. ఇది ఎంత మంచిగా బీట్ చేసుకుంటే అంత మంచిగా మిక్స్ అవుతుంది. అండ్ మీకు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని. దీంట్లో పెప్పర్ పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ మీరే ప్రాసెస్ చూసేయండి.
మధు
ఇప్పుడు ఫస్ట్ ఎట్లా చేయాలి చెప్పు. ఫస్ట్ అంటే bread first okay first bread అయితే గీతోటి
బన్ నైట్ థర్టీ
నెయ్యితోటి కాల్చుకోవాలి. అంటే బ్రెడ్ మళ్ళీ ఆమ్లెట్ వేసిన తర్వాత కాలదు కదా, మీద ఉంటుంది కాబట్టి ఫస్ట్ కొంచెం గీ అప్లై చేసుకొని దీని మీద అయితే బ్రెడ్ పెట్టేస్తున్నా స్లైసెస్. ఒకటేసారి టూ కాలుస్తున్నాం. నేను ఏ విధంగా కాలుస్తున్నాను చూడండి. కంప్లీట్గా వాడేద్దాం పెంకని.
రుద్దు ఒకసారి, రుద్దు అటు ఇటు రుద్దు.
అండ్ దీని మీద కూడా అప్లై చేసుకోవాలి.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
మీరు ఈ విధంగా ఎప్పుడైనా కలిసిరా? ఒకటేసారి నాలుగు మేము కలుస్తున్నాం. మేమైతే టూ కలుస్తాం. దీని మీద వన్ ప్లేస్ చేద్దాం. డన్.
సో ఈ విధంగా రెండింటిని అయితే కలుసుకోవాలన్నమాట.
ఓకే,
ఎగ్స్ అంటే దీన్ని బ్రెడ్ ఆమ్లెట్ వేసే పద్ధతి. ఓ సో ఇలా వేయండి, సూపర్.
అందరి వీడియో తీయవయ్యా,
వేసేసాడు, బాగా వేసేసాడు. బ్రెడ్ ఆమ్లెట్ కష్టాలు food challenge కోసం.
ఏం పర్లేదు,
పర్లేదు, సరే అది వీడియోలో అడుగుదాం, నువ్వు వేసింది మంచి వచ్చిందా నేను వేసింది మంచి
ఇంకోటి వేస్తా, ఇంకోటి వేసినాక చెప్పు
వచ్చిందా? సరే.
ఇంకెట్లా అనిపిస్తుందో.
చెఫ్ ఆఫ్ the world ఈ విధంగా బ్రెడ్ ఆమ్లెట్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. వా వా, ఆయిల్ అట్లా రాసుకోవాలి ప్రతిసారి, అలా బీట్ చేయాలన్నమాట. ఏయ్ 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 ఏయ్, ఓ ఓ ఓ ఓ నైస్, సో నైస్. నేను సరిగ్గా ప్రాపర్గా ఉంచలేకపోతున్నా. గాలి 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 సూపర్.
ఓకే
ఓ ఓ
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇలా చేసుకొని మంచిగా తిని నా లెక్క నా లెక్కలు కండి.
ఓకే ఓకే.
వద్దు ఫ్రెండ్, నా లెక్కలు వద్దు. ఏదో కామెంట్లో ఓన్లీ ఫ్లోలో మాట్లాడతాం కానీ అన్నీ నిజంగా చేసుకోదుగా.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఓ
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
A few moments later.
Okay
okay okay, ఈ విధంగా కూడా చేస్తారు బ్రెడ్ ఆమ్లెట్ అని ఇప్పుడే తెలుస్తుంది నాకు.
నేను దిష్టి అడుగుతుంది రే,
అవునా, నిజమా?
పంచ పడ్డదాన్ని మళ్ళీ పోతుంది.
నువ్వే.
అందుకే ఫస్ట్ తిని మనం తినకుండా దేని పెట్టాలి రా అంట. నువ్వు ఆ పుట్టుకున్న నోట్లు వేసుకుంటివి, కారం మంచిగా ఉందా లేదా అని చూస్తుంది.
ఓకే,
ఓకే,
ఇది ఇప్పుడు మధుగారు తింటాడు.
ఏం ఖరాబ్ అయింది నాకు మంచిగా ఉంది ఇంకా.
ఎంత మోసమా, ఇన్ని కుట్రలా! మీరంతా కలిసి మా బాసును మోసం చేస్తారా? ఇప్పుడే చెప్పేస్తాను, you're all finish.
Sir sir పేడగారు.
హాయ్, నేను వేస్తున్నా, ఎల్లికి వచ్చేసింది మొత్తం వేస్తున్నా.
ఇప్పుడు నువ్వు వేస్తున్నావా?
ఇప్పుడు
అంటే ఎవరు ఎవరు చేసుకునే వాళ్ళు తినాలా, లేకపోతే నువ్వు చేసిన నేను తినాలా, నేను చేసిన నువ్వు తింటావా?
ఒకటి అది ఒకటి ఇది. అండ్ ఇంతకుముందు ఇంతకుముందుకు వంశీ చేసినట్టే సేమ్ నేను కూడా చేస్తాను.
ఆహా, నేను చేసిన ఒకటి నువ్వు వేసుకో, నువ్వు చేసింది ఒకటి నేను వేసుకుంటాను. అవునండి, ఉండండి అంతే. కొంచెం అడిగాను
సరే, బయట గొడవ అవుతుంది ఏమనుకోకూడదు, ఆ వాయిస్ వినపడితే కనుక నన్ను ఏమనుకోరు.
మధ్యలో మధ్యలో పెట్టేసి ఆమ్లెట్ ఆమ్లెట్ ఏం కదా ఇప్పుడు.
ఒక్క నిమిషం, నేను నేను నా స్టైల్లో ఆమ్లెట్ చూడరు. ఇంతకుముందు వంశీ స్టైల్లో చేసినారు కదా, నా స్టైల్
స్టైల్ స్టైల్ అంటే అందరూ మళ్ళీ
స్టైల్ స్టైల్ రా, సూపర్ స్టైల్ రా. అయ్యో ఇది వస్తుందేమో, దీనికి అయింది ఆమ్లెట్.
రావట్లేదే.
ఇంకా ఇటు
ఆహా, అట్లా చెప్తారు. ఓకే ఓకే డన్, సక్సెస్ వచ్చింది. Success.
Madhu, I got it Madhu.
You got it, not I got it.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
Madhu సాధించాడు.
నేను సాధించా, తిరుగులేదు.
ఇక మధుకు అపజయం లేదు, ఇక విజయమే.
ఇప్పుడు ఇది ఇలా వేసేసుకుందాం.
అయ్యా తిప్పు ఇక
ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ రొటేట్ చేసుకుంటే అయిపోయి. ఎవరిది బాగా వచ్చిందో చెప్పాలి. ఈ బ్రెడ్ ఆమ్లెటా, ఈ బ్రెడ్ ఆమ్లెటా?
మాది మా మధ్యలో కట్ అయింది, మధ్యలో కట్టు కాలే. సేమ్ బన్ను సేమ్ ఎగ్గు, ఇంకేం తేడా
ఓకే సరే, డన్ డన్.
ఫ్రెండ్స్? మనకు తిని మనకు తిండి ముఖ్యం కానీ టేస్ట్ ముఖ్యం కానీ ఇవన్నీ ఇవన్నీ ఏం పట్టించుకోవద్దు
కాదు, ఓకే డన్, అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాం. లోకి తీసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అన్ని కింద పడేసుడు మీద పడేసుడు అన్ని అయిపోయి. ఇప్పుడు
ఫ్రెండ్. ఇప్పుడు
ఫుడ్ ఛాలెంజ్లోకి వెళ్దాం. అండ్ ఇది ఇవి రెండు పీసెస్ వంశీకి అండ్ ఫుడ్ పంచుకున్నాడు అనమాట. ఆడ పంచుకుందాం. ఇంకో పెట్టేసే, ఇవి రెండేమో వంశీకి, ఈ ఆమ్లెట్ కూడా నీదే.
తిను.
లేదు ఇంకో ఇవి రెండు నావి.
ఫుడ్ ఛాలెంజ్ అంటే సరి సగం ఉండాలి.
చెరి సగం చెరి సగం ఉంది చూడు. ఇంకో
అలా మరి ఇలా ఆమ్లెట్ ఎక్కువ పడ్డది.
లేదు లేదు ఇట్లా కరెక్ట్గా ఉంది చూడు. ఇంకో ఫుడ్ ఛాలెంజ్ అంటే ఫుడ్ ఛాలెంజ్, దేంట్లో ఏది ఎక్కువ ఉందో చెప్పాలి.
డన్.
చెప్పండి ఫ్రెండ్స్ మీరే.
మీరే న్యాయం చెప్పండి. Close it.